Welcome to CMD news. నా పేరు దివ్య. అయితే మనమైతే ప్రజెంట్ ఇప్పుడు వెంగళరావు నగర్ అంటే విట్స్ కాలేజ్ ఆపోజిట్లో అయితే ఉన్నాం. అయితే ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా అనధికారంగా షాప్లను ఏర్పాటు చేసుకొని చిరు వ్యాపారులు వాళ్ళ వ్యాపారాన్ని అయితే కొనసాగించుకుంటున్న నేపథ్యంలో మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అనేక కార్యక్రమాలు అంటే మన కావలి డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అయితే కావలిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వచ్చి 11 నెలలు అవుతుంటే రోడ్లు అయితే ఏంటి అన్ని ప్రతి ఒక్క సమస్యను తెలుసుకుంటూ ఇంటింటికి కూడా తిరుగుతున్నారు. అయితే ఇదే నేపథ్యంలో మన కావలిని డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో కావలి డెవలప్ అవ్వాలంటే చిరు వ్యాపారులు అయితే ఏంటి అందరూ డెవలప్ అయితేనే కావలి డెవలప్ అయినట్టు కదా. కాబట్టి చిరు వ్యాపారులను కూడా డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి షాపులను అయితే నిర్మించడం జరిగింది. అంటే రోడ్ సైడ్ ఇరువైపులా కూడా అటు ఇటు రెండు సైడ్లు కూడా షాపుల్ని నిర్మించాలని. అయితే ఇక్కడ అంటే ఎక్కడ రాష్ట్రంలో లేని విధంగా అంటే ఎవరు కూడా ఆలోచించరేమో, ఎన్నో దగ్గర మనం చూస్తూ ఉంటాం రోడ్ సైడ్ షాపుల్ని ఏర్పాటు చేసుకొని ఉన్న వాళ్ళనైతే. అయితే కావలి డెవలప్ చేస్తున్నటువంటి వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఒక ఆలోచన అయితే తీసుకోవడం జరిగింది. అంటే కావలి డెవలప్ అవ్వాలి, అలాగే ఎవరైతే రోడ్ సైడ్ వ్యాపారాలు నిర్వహిస్తున్నారో వాళ్ళని కూడా డెవలప్ చేయాలని, అలాగే కావలి కూడా చూడడానికి ఒక డెవలప్మెంట్ ఏరియాగా కనిపించాలనే ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడ రోడ్ సైడ్ ఎవరైతే షాప్స్ని ఏర్పాటు చేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా షాప్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో వీళ్ళు ఓన్గా అన్ని షాపులు అంటే ఒకరు ముందుకి ఒకరికి వెనక్కి ఇలా పెట్టుకున్నటువంటి పరిస్థితి. కొంతమంది అయితే రోడ్ దగ్గర కూడా దగ్గర దగ్గర రోడ్ దగ్గర కూడా వచ్చి రోడ్ దగ్గర కూడా వచ్చినటువంటి షాపులు కూడా ఉన్నాయి. అయితే ఇదే నేపథ్యంలో ఎవరైతే వెహికల్స్ వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళకి వెహికల్స్ కూడా ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంది. అయితే అలా ఇబ్బంది కాకూడదు, ఎవరికి ఇబ్బంది ఉండకూడదు. ఎవరైతే ఓనర్స్ షాప్ నిర్మించుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఏంటి అందరు ఎవరికి ఇబ్బంది ఉండకూడదు, వెహికల్స్ లో వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ షాపుల్ని అంటే దాదాపు 360 షాపుల వరకు ఏర్పాటు చేసే ఉద్దేశంలో అయితే ఉన్నారు. ఇదే నేపథ్యంలో 5 షాపుల వరకు కూడా స్టార్ట్ చేసి ఇప్పుడు పూర్తయిపోయాయి. ఈ రోజు మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే ఈ షాప్స్ ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా అయితే విచ్చేస్తున్నారు. కావలిలో ఇదే కాదు, కావలి డెవలప్ కి ఏదైతే కావాలో ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ అన్ని కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడం అయితే జరుగుతుంది. మరి ఇదే నేపథ్యంలో ఈ ప్రస్తుతానికైతే 5 షాపులు అయితే పూర్తయ్యాయి. మీరు చూడొచ్చు, 5 షాపులు కూడా ఒకే లెంత్, పొడవు, హై, వెడల్పు అన్ని కూడా ఒకేలాగా షాపులను అయితే నిర్మించడం అయితే జరిగింది. అయితే వాళ్ళకి ముందే చెప్పడం కూడా జరిగింది, అంటే షాప్కు రెంట్కి అయితే కట్టిస్తున్నారు ఇవి. వాళ్ళు రెంట్ని ఎవరైతే ఈ పురపాలక సంఘం వాళ్ళు ఉన్నారో పురపాలక సంఘానికి రెంట్ పే చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ రాస్తున్నారు కావలి పురపాలక సంఘం వాణిజ్య సముదాయం అని కూడా రాస్తున్నారు. అంటే ఒకే లెవెల్లో అన్ని షాప్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. వచ్చిపోయే వాళ్ళ కస్టమర్స్కి ఇబ్బంది లేకుండా, అలాగే రోడ్ సైడ్ వాళ్ళకి, రోడ్లో ఉన్న వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ షాపులను అయితే నిర్మించడం అయితే జరిగింది. అయితే ఈ షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అంటే వాళ్ళకి ఎప్పటి నుంచి ఇవి స్టార్ట్ చేశారు, ఏంటి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, ఇలా షాపులు ఏర్పాటు చేస్తే బాగుందా లేదా, లేకపోతే వాళ్ళు ఇంతకుముందు గతంలో ఉందే బాగుంది, ఇవన్నీ కూడా వాళ్ళని అడిగితే వాళ్ళ మాటల్లో అయితే తెలుసుకుందాం మనం. సార్ చెప్పండి, ఈ షాప్స్ ఎప్పటి నుంచి నిర్వహించారు, దాదాపు ఎన్ని నెలలు అవుతుంది ఇది ప్రారంభించి కూడా?
ఒక మంత్ అయింది మేడం, 1 మంత్ అయింది అంతే. 1 మంత్లో పూర్తి చేసి ఇచ్చేసాను మేడం.
మీకు ఎలా చెప్పారు సార్? అంటే మీరు ఆల్రెడీ ఇంతకు ముందు షాపులన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఉన్నారు, మరి ఇప్పుడు ఇవన్నీ ఖాళీ చేసి మీరు ఇంకెక్కడైనా పెట్టుకోవడానికి మీ ప్లేస్ చూపించారా, లేకపోతే ఎలా ఏర్పాటు చేశారు ఇవన్నీ?
అవును మేడం. ఈ ప్రజెంట్ ఏం చెప్పారంటే మీరు షాపులు మామూలుగా తీసేసి తీసేసిండి, మేము షాపులు కట్టి మీకు ఇస్తాము అంటే ఇంకా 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 ఎప్పుడైనా సరే ఇతర ఇతర ఇబ్బందులు లేకుండా మీకు షాపులు అనేది బాగుంటుందనే ఉద్దేశంతో సార్ గారు ఈ విధంగా చేశారు మేడం.
మీకు ఎలా సార్, అంటే మీరు ఇంతకు ముందు ఉన్న ప్లేస్లో ఏదైతే షాప్ కట్టారో అవే ఇచ్చారు, కానీ ఎలా మీకు ఏదైనా కార్డ్స్ కానీ అంటే ఎప్పటికీ మీరు ఉండడానికి మీకు అనుగుణంగా ఏమైనా ఇచ్చారా కార్డ్స్ అలాగా
ఇంకా ఇంకా ఇవ్వలేదు మేడం, ఇస్తారు. రేపు 22వ తేదీ ఆప్షన్లు ఉన్నాయి.
చెప్పారు,
ఆప్షన్లు అయిపోయిన తర్వాత ఎవరి షాపులో వాళ్ళకి మామూలుగా మంజూరు చేస్తారు
మంజూరు చేస్తారు సార్. అలాగే మీకు అంటే గత ఎన్నేళ్ల నుంచి మీరు దాదాపుగా ఇక్కడ మీ షాప్ని నిర్వహిస్తున్నారు
మేడం. నేనైతే 20 సంవత్సరాలు అయింది మేడం. 20 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే షాప్ పెట్టుకున్నాను.
సార్? మీకు ఇలా షాప్స్ ఏర్పాటు చేస్తే బాగుండు అనిపించిందా, లేకపోతే గతంలో మీరు ఇంతకు ముందు ఎలాగ ఉంచుకున్నారో అలా ఉన్నప్పుడే బాగుంది అనిపించింది?
లేదు, ఇదే బాగుంది మేడం, చాలా హ్యాపీగా ఉంది ఇదైతే.
సో అలాగే ఇంకొంతమందిని అడుగుదాం, ఈ షాపుకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ ఉండడం అయితే జరిగింది. మేడం, ఇది ఏ షాప్ మేడం వీటిలలో?
మేడం మాది 8వ నెంబర్ మేడం.
మీకు అలాగ నెంబర్స్ అన్ని ఇప్పుడు దాదాపు 2 నెలల నుంచి కూడా ప్రారంభించారు ఈ షాపులు అని అయితే చెప్తున్నారు. మీకు ఉన్న వ్యాపారం మీరు ఎక్కడైనా పెట్టుకోవడం జరిగిందా, ఎట్లా
ఎక్కడ పెట్టుకోలే, ఇక్కడే ఉన్నాము. ఇక్కడే పెట్టుకున్నాము. కొంచెం ముందుకు పెట్టుకున్నాము. ఇప్పుడంతా ఖాళీ చేసాం. ఇప్పుడంతా బాగుంది. ఎమ్మెల్యే గారు మంచి పని చేశారు. మనకి ఇంకా ఏ టెన్షన్ ఏమి ఉండదు. నెలకు 5,000 రెంట్ కట్టమన్నారు, అట్టాగే కడతాము. ఫ్రూట్స్ అంగడి పెడుతున్నాం మేము. ఇంకా ఫ్రూట్స్కి కూడా ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు.
మేడం? అలాగే గతంలో అంటే ఇప్పుడు కాదు, ఇది దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి మీరు ఈ షాపులన్నీ కూడా రన్ చేస్తున్నటువంటి పరిస్థితి.
20
మరి ఈ నేపథ్యంలో అంటే ఎండ అయితే ఏంటి, వాన అయితే ఏంటి, ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఉంటారు. మరి ఇప్పుడు ఇలా షాపులు ఏర్పాటు చేయడం, ఒక క్రమబద్ధీకరణలో అన్నీ ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది
ఎదుర్కొన్నాం. బాగానే ఉంది. మంచి నిర్ణయం తీసుకున్నారు ఎమ్మెల్యే సారు. పర్వాలేదు, ఎవరిది వాళ్ళకి ఇచ్చారు. అది మెయిన్ మనకి సంతోషం చేసింది ఏంటంటే ఎవరిది వాళ్ళకి ఇచ్చారు, మాది చేయి జారకుండా కాపాడారు. అది మాకు వచ్చిన సంతోషం.
ఇప్పుడు మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఈ ఆలోచన ద్వారా దీన్ని అయితే అమలు పరిచారు. ఈ ఆలోచన మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించింది. మేమే దగ్గరుండి తొందరగా చేపించుకున్నాం కూడా షాపుల పని. ఎందుకంటే వ్యాపారం రన్నింగ్ అవ్వాలని మేము దగ్గరుండి ఇంకా తొందరగా చేపించుకున్నాం.
అయితే మధ్య మధ్యలో వచ్చి విజిటింగ్స్ చేసి వెళ్ళడం అలా ఏమన్నా చేశారా సార్?
చూసిపోయారు, మమ్మల్ని ఏమనలేదు.
సార్, ఈ షాప్స్ అన్నీ కూడా ఏర్పాట్లు ఎప్పటి నుంచి అయితే చేశారు? ఇంకా ఎన్ని షాపులు దాదాపు ఏర్పాటు చేయనున్నారు?
కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆలోచనల మేరకు ఈ ఉదయగిరి రోడ్లో ఉన్న ఎంక్రోచ్మెంట్ షాప్స్ అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. మనకి ఈ కడప నుంచి వచ్చే వాళ్ళు చూడటానికి కూడా ఒక ఇబ్బందికరంగా ఉంది. అలానే ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు కూడా వాటి మీద సరైన హక్కు లేకపోవటం, వాటిల్లో సబ్లీజ్గా ఉండటం, ఇవన్నీ కూడా గుర్తించి ఆయన ఆలోచనల మేరకు మనం ఈ ఉదయగిరి రోడ్లో వ్యాపార సముదాయాలను నిర్మించడం అనేది మొదలుపెట్టడం జరిగింది. ఇది దాదాపు 2 నెలల క్రితం సార్కు వచ్చిన ఆలోచన ఈరోజు కార్యరూపం దాల్చబోతుంది. సో మనము ఈ రోడ్లో మొత్తము గవర్నమెంట్ ఆఫీసెస్ ఆపోజిట్లో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా మనం సర్వే చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ 10x12 sizes తోటి ఒక 196 షాప్స్ మనము రాబోయే రోజుల్లో నిర్మించబోతున్నాం. దీనివల్ల ఈ ఉదయగిరి రోడ్డుకి ఒక సరికొత్తమైన రూపురేఖలు రాబోతున్నాయి. అలానే ట్రాఫిక్ ఇబ్బందులు కూడా లేకుండా కూడా మనం చూసుకోగలుగుతామని తెలియజేస్తున్నాం.
సార్, అలాగే ఇప్పుడు ఎవరైతే షాప్స్ ఇంతకు ముందు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఒకవేళ కొత్తగా ఎవరికైనా కావాలంటే కూడా దానికి సంబంధించి ఏదైనా అప్లై చేసుకోవడం అలా ఉంటుందా?
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మనము ఎవరి ప్లేసెస్లో వాళ్ళకి షాప్స్ నిర్మించి మున్సిపాలిటీ ద్వారా ఆక్షన్ రూపంలో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా కానీ వాళ్ళు వద్దనుకున్నా, లేకుంటే మనకు దాదాపు 196 షాప్స్ రాబోతున్నాయి. అక్కడక్కడ ఖాళీ ప్లేసెస్లో కూడా కొత్త షాప్స్ కూడా మనం నిర్మించబోతున్నాం. కాబట్టి కొత్త వారికి కూడా కొంచెం అవకాశం ఉండే అవకాశం ఉంది. అక్కడ మనం షాప్స్ ఆక్షన్ పెట్టినప్పుడు కానీ ఆ విషయం తెలియదు మనకి.
సార్, అయితే ఎన్నో ఏళ్ళ నుంచి షాపులు రన్ చేస్తున్నప్పటికీ కూడా అంటే ఇప్పుడు ఒక కొత్త ఆలోచన రావడం కావ్య కృష్ణారెడ్డి గారికి ఇలా షాప్స్ ఏర్పాటు చేయాలి అని ఇప్పుడు దాన్ని నిర్వహించడం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
సో చాలా ఆనందంగా ఉంది. ఒక మంచి ఆలోచన సార్ మదిలో పుట్టింది. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత మంచి క్రమ పద్ధతిలో కూడా ఎక్కడా కూడా షాప్స్ అనేవి నిర్మాణం జరగలేదు. మన సార్ ఆలోచన మేరకు, ఆయన ఐడియాస్ మేరకు కావలి పురపాలక సంఘంలో మనం మొట్టమొదటిసారిగా ఇలాంటి షాప్స్ నిర్మించాం. మనకి దీనివల్ల రెండు రకాల మనకి బెనిఫిట్స్ ఉన్నాయి. మొదటిది, ఇక్కడ ఉన్న పబ్లిక్ ఎవరైతే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళ పేరు మీదనే షాప్స్ కేటాయించడం, వాళ్ళకు ఒక హక్కు అనేది కూడా కల్పించడం, వాళ్ళని ఎవరు కూడా అవుట్ సైడర్స్ ఎవరు బెదిరించకుండా చూడటం అనేది ఒకటైతే, రెండోది పురపాలక సంఘానికి కూడా గణనీయమైన రీతిలో ఆదాయం పెరగబోతుంది. దీనివల్ల మనకి ప్రతి ఒక్క షాపు మినిమం మనం 5,000 రూపాయలు ఆదాయ రెంట్గా ఫిక్స్ చేయడం జరిగింది. దీనివల్ల రాబోయే రోజుల్లో మన పురపాలక సంఘ ఆదాయానికి కూడా మంచి ఆదాయం సమకూర్చే అవకాశం ఉంది.
సార్, అలాగే వీళ్ళకి షాప్స్ వీళ్ళ నేమ్స్ మీద ఇస్తున్నారు, అంటే వీళ్ళ పేర్ల మీదే షాప్స్ మంజూరు అవుతున్నాయి. వీళ్ళకి సంబంధించి ఏదైనా కార్డ్స్ అలాగా ఏర్పాటు చేశారా?
వీళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా వీళ్ళకి పురపాలక సంఘం ద్వారా అగ్రిమెంట్ ఇవ్వబడటం జరుగుతుంది. వాళ్ళకి ఉండే షాప్ మీద వాళ్ళకే అధికారం ఉంటుంది. ఎవరు ఇతరత్ర వాళ్ళు ఎవరు వచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే అవకాశం కూడా ఉండదు. ఇప్పటి వరకు కూడా అలాంటి పరిస్థితి ఉంది. సారు సూచనల మేరకు రాబోయే రోజుల్లో ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళకే అధికారం కల్పించబోతున్నాం.
Sir, thank you sir. So ఇప్పుడు అలాగే మనం ఏర్పాటు చేసిన షాపులను అయితే చూసాం కదా, అలాగే ఈ ఏరియా మొత్తం కూడా షాపుల్ని ఏర్పాటు చేయనున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ టీ షాప్ అయితే ఉంది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళకు కూడా సేమ్ ఇదే ప్లేస్లో షాప్ను ఏర్పాటు చేసి వీళ్ళు ఎవరైతే స్టార్టింగ్ నుంచి ఉన్నారో వాళ్ళకే ఈ షాపుల్ని కేటాయించడం అనేది జరుగుతుంది కదా. మరి వీళ్ళకి ఎలా అనిపిస్తుంది? పెద్దయినా చెప్పండి, మీ షాప్ తీసేసి ఇదే ప్లేస్లో మళ్ళీ షాప్ ఏర్పాటు చేసి మీకు ఇవ్వడం అంటే ఇన్ని రోజులుగా ఎవరు వస్తారో ఎవరు తీసేయమంటారో మున్సిపాలిటీ వాళ్ళు వస్తారని భయంతో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇలా షాపులను ఏర్పాటు చేపించి మీకే అని మీ పేర్ల మీద ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఎలాంటి భయం లేకుండా మాకు చేస్తున్నారు. మాకు బాగా నచ్చింది, అంతా బాగానే ఉంది.
చంద్రబాబు దయ వల్ల, మన కావేరి కృష్ణారెడ్డి దయ వల్ల మేమందరం బాగానే ఉన్నాము. మాకేం లోటుపాట్లు ఏమి లేవు. ఆయన చెప్పిన మాట వింటాము.
సార్ పెద్దయినా అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి 11 నెలలు అయినప్పటికి కూడా. మరి మీకు అన్నీ జరుగుతూ ఉన్నాయి, ఎటువంటి కార్యక్రమాలు మీరు చూస్తున్నారు?
డ్రైనేజీలు అయితేమి, రోడ్లు అయితేమి, ఎక్కడ చిన్న చిన్న పనులు కానీ పెద్దవి కానీ ఆయన చేతి ఆయన వచ్చిన తర్వాత మాకందరికీ కావలిపట్నంలో మంచి జరుగుతుంది. ఎవరికేం అభ్యంతరం లేదు. ఆయన మీద అన్ని ఎవరు లేరు, అంతా బాగానే జరుగుతుంది.
ఇప్పుడు షాపులు ఇస్తున్నారు ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడం, అలా కాకుండా మీకనే మరి ప్రత్యేకంగా మీరు ఎవరున్నారో మీకు వరకే కేటాయించి ఇవ్వడం పట్ల మీ ఉద్దేశం ఏంటి?
మేము ఫస్ట్ నుంచి ఉన్నాము. మా 20 సంవత్సరాలు నేను అంగడి పెట్టి ఇక్కడ 2000 పెట్టాను. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుంది, బాగుంది. మా షాపులు మాకే ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ కొంచెం బాడుగుల విషయంలో కొంచెం తగ్గించుకోవాలి. 5,000 పెట్టారు ఆయన, ఒక 3,000 చేసుకుంటే మేము బతుకుతాం. ఉన్నోళ్ళం కాదు, మేము పేదోళ్ళం. మేము 20 సంవత్సరాలు ఇక్కడ అంగడి షాప్ పెట్టి ఇప్పటికేం మనమేం సంపాదించింది ఏం లేదు. ఆ స్థలాన్ని కనిపెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు ఆయన దయ వల్ల మాకు ఇట్లా షాపింగ్ కట్టిస్తున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
అమ్మ, ఇట్లా షాపులు కట్టియడం, ఇది అందరికీ షాపుల్ని ఏర్పాటు చేసే అంటే ఇప్పుడు ఎండ అయితేంది వాన అయితేంది ఎటువంటి ఇబ్బంది లేనట్టే కదా షాపులు ఉంటే. సో ఇలా ఉన్న అందరు కట్టుకోలేరు కాబట్టి అందరికీ ఒకేలాగా షాపులు కట్టివ్వడం ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు మంచిగా అనిపిస్తుంది, బాగా చేస్తున్నారని మంచిగానే అనిపిస్తుంది. మేము దేవుణ్ణి ప్రార్థించుకున్నట్టు ప్రార్థించుకుంటున్నాము, మాకేం ఇబ్బంది లేదు.
సో చూసాం కదా, మనం ఎవరైతే షాపులు యజమానులు ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడాం. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. మాకైతే ఇలా షాప్స్ ఉంటేనే బెటర్గా ఉంటుంది, ఎండకైనా దేనికైనా ఇబ్బంది లేకుండా ఒక ఈ ఆలోచన కూడా చాలా మంచిదని అయితే చెప్తున్నారు. అలాగే సార్ కూడా అంటే ఎక్కడా కూడా లేని విధంగా ఈ ఒక ఆలోచన రావడం కూడా ఎంతో గొప్ప విషయం అనే చెప్తున్నారు. ఒకేలాగా మొత్తాన్ని ఒక షాపింగ్ కాంప్లెక్స్ని ఏర్పాటు చేసి ఒక సుందరీకరణ కావలికి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కెమెరామ్యాన్ సూర్యతోటి దివ్య, CMD news, Kavali.